అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-35 విందాం. వైషూనే ఆరాధనగా చూస్తున్న వీర్ని చూసి గుట్కలు మింగుతూ, ఏంటలా చూస్తున్నావు అంది తడబడుతూ దూరం జరిగి. దూరం జరుగుతున్న ఆమెను నడుం చుట్టూ చేతులు వేసి మీదకు లాక్కుని, చెప్పు, నాకన్నా బెటర్ లాయర్ ఉన్నాడా ఈ ఊర్లో అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ఉన్నాడేమో అంది కాస్త తడబడుతూ. అవునా, నాకన్నా బెటర్ లాయర్ ఉంటే ఉండొచ్చు, కానీ నాకన్నా నిన్ను ప్రేమించేవాడు మాత్రం ఈ ప్రపంచంలో ఉండనే ఉండడంటూ ఆమె బుగ్గలను సుతారంగా ముద్దాడాడు వీర్. వీర్ మెత్తని పెదవులు తన బుగ్గలు ముద్దాడుతుంటే పరిసరాలను మరిచి కళ్ళు మూసుకుని తన్మయత్వం చెందుతోంది వైషు. ఇంతలో అమ్మ వైషు అని తల్లి పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. వీర్ తనకి దూరంగా గోడ కానుకుని నిలబడున్నాడు. తల్లేమో తన ఎదురుగా నిలబడుంది. తనకి దూరంగా నిలబడున్న వీర్ని చూస్తూ, అదేంటి ఇప్పుడేగా అతగాడు నా పక్కన కూర్చుని నన్ను ముద్దు పెట్టుకున్నాడు, ఇప్పుడు చూస్తే నాకు ఆమడ దూరంలో ఉన్నాడు. అంటే నేను అతను నన్ను కిస్ చేసినట్టుగా నేను కలగన్నానా? చచ లేదే, మరి ఇదేంటి అని ఆలోచిస్తుంటే, వైషు నిన్నే పిలుస్తుంటే ఎక్కడ ఆలోచిస్తున్నావు అంది సుభద్ర. అది ఏం లేదుమా, చెప్పు అంది వైషు. చెప్పడానికి ఏమీ లేదు, నువ్వు ఇంటికెళ్ళి నాన్నగారికి కొన్ని బట్టలు తీసుకునిరా, అలాగే నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసేయ్, నువ్వు వచ్చాక నేను కూడా ఇంటికి వెళ్తానంది సుభద్ర. సరే అంటూ ఫోన్లో క్యాబ్ బుక్ చేసుకుంటూ ఉంటే, ఏం చేస్తున్నావు? నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి మా వీరున్నాడుగా, మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకోవడం ఎందుకు అంది సుభద్ర వెనకే వచ్చిన సత్య. అది అత్తయ్య అన్న ఆంచుతున్న వైషు వైపు చూసి, నా కొడుకు నువ్వనుకున్నంత చెడ్డవాడేం కాదు, వాడికి కూడా కొన్ని నియమాలు తెలుసంది సత్య క్రీకంటితో చూస్తూ. ఆ మాటకి వైషు ఇంకేమనలేక సరే అని బయటకు నడిచింది. అదంతా వింటున్న వీర్ తల్లి వైపు చూసి, మా మంచి మమ్మీ అని తన మనసులో అనుకుని, ఇప్పుడు నిన్నెలా ఆడుకుంటానో చూడు వైషు అని తన మనసులో అనుకుని వైషు వెనకే వెళ్ళాడు. వాళ్ళిద్దరూ అలా బయటకు వెళ్ళాక సత్య సుభద్రలు మళ్ళీ అచ్యుత్ గది వైపు నడిచారు. కొద్ది సమయం తర్వాత స్పృహ తప్పి బెడ్ మీద పడున్న లాస్య బుగ్గల్ని పట్టి చూస్తూ, నీలో మీ అక్క అందం ఇసుమంత కూడా లేదు, మీ అక్క అందం అద్భుతం, అది అందుకున్న నాడే నా జీవితం ధన్యమవుతుంది, దానికి ఎన్నో రోజులు లేవనుకుంటూ బెడ్ కింద పడున్న తన డ్రెస్ తీసుకుని వేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు చరిత్.
ఇంకొద్ది సమయం తర్వాత మెలకువలోకి వచ్చిన లాస్య తన ఒళ్ళంతా నొప్పులుగా ఉండడంతో ఏడుస్తూ పక్కనే ఉన్న దుప్పటిని ఒంటి చుట్టూ కప్పుకొని కొన్ని గంటల ముందు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంది. లిఖిత కొట్టిందన్న కోపంలో చరిత్ లాస్యకు ఫోన్ చేసి తను పంపిన అడ్రస్కి రమ్మని చెప్పాడు. కానీ ఆమె తను రానని రిప్లై ఇచ్చింది. రాకపోతే నీ న్యూడ్ వీడియో నెట్లో హల్చల్ చేస్తుంది. అప్పుడు నీ కుటుంబం పరువు నీ పరువు రెండు గాల్లో కలిసిపోతాయి. వాటితో పాటు ఈ పేరెంట్స్ ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతాయని వార్నింగ్ ఇచ్చాడు చరిత్. అతడలా తన న్యూడ్ వీడియో నెట్లో పెడతానని అనగానే భయపడి చరిత్ చెప్పిన అడ్రస్కి వచ్చింది లాస్య. అదొక గెస్ట్ హౌస్. అక్కడికి చరిత్ అప్పుడప్పుడు అమ్మాయిని తీసుకుని వస్తుంటాడు. ఆ గెస్ట్ హౌస్కి వచ్చిన లాస్యను బలవంతంగా లాక్కుని వెళ్ళి బెడ్ మీద పడేసి రాక్షసంగా ఆమె ఒంటి మీద ఉన్న బట్టలు లాగి నేల మీద పడేసి ఆమెను రాక్షసంగా అనుభవించాడు చరిత్. అదంతా తలుచుకుని ఏడుస్తూ బెడ్ కింద ఉన్న తన బట్టలు తీసుకుని వేసుకుని ఒంట్లో ఓపిక లేకపోయినా క్యాబ్ బుక్ చేసుకుని నెమ్మదిగా తన ఇంటికి వెళ్ళిపోయింది లాస్య. గెస్ట్ హౌస్ నుంచి డైరెక్ట్గా పబ్కి వెళ్ళిన చరిత్ ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేసి తప్ప తాగి అర్ధరాత్రి దాటాకి ఇంటికొచ్చాడు. ఈవినింగ్ కిచెన్లో ఏదో పనిచేస్తున్న లిఖితకి తన పుట్టిన నుండి ఫోన్ రావడంతో హడావిడిగా హ్యాండ్ బ్యాగ్ తీసుకుని గాయత్రి దగ్గరికి వెళ్ళి, మా చెల్లికి ఒంట్లో బాగాలేదంట, తను హాస్పిటల్లో ఉందని నాన్నగారు ఇప్పుడే కాల్ చేశారు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అత్తయ్య అని చెప్పి గాయత్రి సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా బయటకు నడిచింది లిఖిత. వెళ్తున్న లిఖితను చూస్తూ పాపం ఏం జరిగిందో ఏమిటో అనుకుంది గాయత్రి. రాత్రి ఆఫీసు నుంచి ఇంటికి వచ్చిన సాయినాథ్కి లాస్యకి ఒంట్లో బాలేదని లిఖిత ఆమెను చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళిందని చెప్పింది గాయత్రి. అది విన్న సాయినాథ్ లిఖితకు కాల్ చేశాడు. కానీ లిఖిత ఫోన్ not reachable అని రావడంతో తనే వచ్చేస్తుందిలే అని అనుకుని ఆఫీస్ పనులతో అలసిపోయి ఉండడంతో భోజనం కూడా చేయకుండా వెళ్ళి నిద్రపోయాడు సాయినాథ్. అర్ధరాత్రి తప్పతాగి ఇంటికొచ్చిన చరిత్ డ్రైవర్ కారాపగానే కిందకి దిగి ఇంటివైపు వెళ్లేవాడే కాస్త మంగి వాళ్ళ పెంట్ హౌస్ వైపు నడిచాడు. కారణం తన మంగిని చూసి కలిసి 4 రోజులు అయ్యాయని. మంగి ఆ రోజు సాయంత్రమే ఊరి నుండి వచ్చింది. రాత్రి అయిపోవడంతో ఇద్దరు పిల్లల్ని పక్కలో వేసుకుని తలుపు దగ్గరికేసి పడుకునుంది. తలుపు గడియ పెట్టకపోవడానికి కారణం ఇంటికి కాపలా కాస్తున్న భర్త ఏ సమయంలోనైనా ఇంట్లోకి వస్తాడని. తలుపు గడియ వేసుకోకపోవడంతో చరిత్ తలుపు తోయగానే తలుపు బళ్ళును తెరుచుకుంది. తలుపు బళ్ళును తెరుచుకోవడంతో అక్కడే పడుకునున్న మంగి పెద్ద కూతురు లక్ష్మి కళ్ళు తెరిచి చూసింది. వాళ్ళ ముందు నిలబడిన చరిత్ని చూస్తూ, బాబుగారు మీరు అంది లేచి నిలబడి. లక్ష్మి పెద్ద పిల్ల అయిందని ఆమె ఊరు నుండి వచ్చే ముందు వాళ్ళ నానమ్మ ముఖానికి పసుపు రాసి పెద్ద బొట్టు పెట్టి సారీ చీర ఇచ్చి పంపించింది.
ఊరికొచ్చాక కూడా లక్ష్మి ఆ పసుపు ముఖంతోనే ఉంది. ముఖానికే కాకుండా మెడకు కూడా పసుపు అంటుకుని ఆమె మెడ కూడా పచ్చగా ఉంది. పెద్ద పిల్లైన కళ తన ముఖంలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది లక్ష్మిలో. ఆ పిల్ల ముఖంలోని కళ, ఒంటికున్న పసుపును చూసిన చరిత్కి లిఖిత గుర్తొచ్చింది. అంతేకాకుండా తాగున్నందుకు అతని కళ్ళకి లక్ష్మి లిఖితలా కనిపించింది. అందుకే చరిత్ తన ఎదురుగా నిలబడున్న ఆ పిల్లని లిఖిత అనుకుని ఉదయం ఆమె కొట్టిన దెబ్బ గుర్తొచ్చి కోపంతో కళ్ళెర్ర చేసి, నన్నే కొట్టావు కదా, చూడు నిన్నేం చేస్తానో అంటూ ఒక్క పెట్టున లక్ష్మిని భుజాన వేసుకున్నాడు. అంతే, లక్ష్మి ఒక్క పెట్టున ఏడుస్తూ అరుస్తూ నన్ను వదులు అని అతని భుజం మీద కొడుతూ గింజుకుంటోంది. లక్ష్మి అరుపులకు మెలకు వచ్చి కళ్ళు నునుకుని చూసిన మంగికి చరిత్ లక్ష్మిని తీసుకుని వెళ్తూ కనిపించడంతో, చిన్నబాబు అది నా బిడ్డ అంటూ చరిత్ వెనుక పరిగెత్తింది మంగి. కానీ అదేం పట్టించుకోకుండా ఆ చిన్నపిల్లని ఎత్తుకుని తన విల్లా వైపు తూలుతూ నడుస్తున్నాడు చరిత్. అర్ధరాత్రి దాటడంతో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. పైగా గదుల్లో ఏసీ వేసుకోవడంతో బయట జరుగుతుంది ఎవ్వరికీ వినపడడం లేదు. ఆ ఇంటి గేట్ ఆ విల్లాకి చాలా దూరంలో ఉండడం వల్ల గేట్ వద్ద కాపలా కాస్తున్న మల్లేశానికి కూడా లోపల ఏం జరుగుతుందో తెలియదు. లక్ష్మి ఎంత గింజుకుంటున్నా పట్టించుకోకుండా ఆమెను భుజాన వేసుకుని మెట్లెక్కి తన గదికొచ్చాడు చరిత్. గదిలోకి రాగానే ఆమెను బెడ్ మీదకి విసురుగా విసిరి షర్ట్ బటన్స్ తీస్తున్నాడు చరిత్. అంతలో వారి వెనకే వచ్చిన మంగి చరిత్ కాళ్ళు పట్టుకుని, చిన్నబాబు అది చిన్నపిల్ల, అవంశుభం తెలియని పిల్ల, దాన్ని ఏం చెయ్యొద్దు, కావాలంటే నన్నేమైనా చేసుకోండి ఏడుస్తూ. తన కాళ్ళ దగ్గరున్న మంగిని వెనక్కి నెట్టి, నాకు అదే కావాలి, ముందు నువ్వు బయటికి పో అంటూ మంగిని విసురుగా చేయి పట్టుకుని గది బయటికి ఈడ్చుకెళ్ళి బయటికి నెట్టి డోర్ వేశాడు చరిత్. బెడ్ మీద పడున్న లక్ష్మికి అక్కడ ఏం జరగబోతోందో తెలియదు కాబట్టి అమ్మా అని గుక్క పెట్టుకుని ఏడుస్తోంది. ఏడుస్తున్న ఆమె వైపు చరిత్ ఆకలిగొన్న పుల్లా చూస్తున్నాడు. అతడి కంటికి ఇంకా ఆమె లిఖితగానే కనపడుతోంది. లిఖిత రూపం కళ్ళ ముందు కనపడుతుంటే చరిత్ కోపం తారాస్థాయికి పోతోంది. అందుకే విప్పిన షర్ట్ని గిరటేసి మంచం దగ్గరికి నడిచాడు. తన దగ్గరికే వస్తున్న చరిత్ని చూసి భయపడుతూ మంచం చివరికి జరుగుతూ, నన్నేం చేయకు, నన్ను వెళ్ళనివ్వు, నాకు మా అమ్మ కావాలని ఏడుస్తోంది చిన్నారి లక్ష్మి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.